హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. చూడండి, మా అమ్మ చింత చిగురు తెంపుతుంది. మా చిన్ను స్టాండ్ పట్టుకున్నాడు. ఏం చేస్తారు చిన్ను? ఏం చేయట్లే. నువ్వు తెంపుతావా చింత చిగురు? చూడండి చింత చెట్టు ఎలా ఉందో. అందరు ఇక్కడ ఈ చింత చెట్టుకే చిగురు కోసుకొని
పట్టుకరా, బిరిగి పట్టుకరా, అది తొందరగా నన్ను పడేసావు.
వెళ్ళి కర్రీస్ చేసుకుంటారు. చింత చిగురు రొట్టి చేపలు, చింత చిగురు పప్పు అలా. మనకైతే సిటీలో హైదరాబాద్లో పావు కిలో యాభై రూపాయలు అట్లా అమ్ముతూ ఉంటారు. ఊర్లలో అయితే చూడండి చెట్టుదే చక్కగా కోసుకొని వండుకోవచ్చు కదా ఫ్రెండ్స్. చూడండి ఎలా తెంపుతుంది మా మమ్మీ. చిన్న బాయ్ చెప్పు. Bye friends, please like, share, subscribe. పప్పులో వేస్తుందంట అమ్మమ్మ పప్పు.
కూర వండుతావా?
పప్పులైనా కడ్డీలైనా ఎట్ట తింటారు చెప్పండి?
ఒట్టి చేపలు వేస్తే పిల్లలు తినరు.
పిల్లలు తినరు
ఇదిగోండి, ఇది చిగురు లేతది.
అంతేనా?
అమ్మమ్మ దిగమ్మమ్మ అనేది పైన కారు పట్టుకో కారు పట్టుకొని చెప్తుంది.
ఇదిగోండి ఇది చింత చిగురు. ఇంకా చూడండి అమ్మ ఎంత తెంపిందో, హాఫ్ కేజీ అంత తెంపింది. ఈ హాఫ్ కేజీ అయితే మనకు సిటీలో హండ్రెడ్ రూపీస్ అలా ఉంటుంది. ఎక్కువనే ఉండొచ్చు, నేను ఎప్పుడు తీసుకోలేదు సిటీలో. ఇక్కడ ఊర్లలో అయితే చెట్లకే తెంపుకొని వండుకుంటారు, న్యాచురల్ అనమాట అంతా ఊర్లలో. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్. ఇదిగా చిన్న చింత చిగురు తెంపుతున్నాం.
తిరిగి తిరుగు తిరిగి
కూడా వచ్చింది. గట్టేసుకోపోరా, గట్టేసుకోపా. కొమ్మ గుంజుడు
బరువు ఉంది, ఇది జరగట్లేదు నాకు,
చింత చిగురు, చింత చిగురు.
జరగట్లేదు నాకు.
ఇక కొమ్మ గుంజు అదే మళ్ళీ అంత బద్దాక ఇది మళ్ళీ ఆనబడ్డప్పుడు పడుతుంది, వస్తుంది షుగర్.
హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఎక్కింది పెద్ద పిక్కి పంది. నేను ఎక్కుతా అంటే నన్ను దింపి మరీ ఎక్కింది చూడండి.
ఏం కాపట్లేదు.
చూడండి, ఒక కేజీ అంత తెంపుకొచ్చాం మేము చింత చిగురు.
ఉమ్.
లేత లేత చింత చిగురు హెల్త్కి చాలా మంచి చింత చిగురు వండుకుంటే.
ఉమ్. ఎక్కడ దొరుకున్నాయి? ఎంత?
అక్కడ పావు కిలో యాభై అంటే అర కిలో వంద, కేజీ రెండు వందలు అయితే
ఉమ్. ఉమ్.
ఇంత చిగురు. ఊర్లలో తెంపుకొచ్చి అక్కడ అమ్ముతారు.
ఉమ్.